మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం ప్రాముఖ్యతను తెలుసుకున్నాం కదా. రెండవ శ్లోకం స్తుతి శతకం నుంచి 12వది. జాతాశీతల శైలత. జాతాశీతల శైలత అంటే చల్లని మంచు పర్వతంలో జన్మించిన దేవత. పుణ్యాత్ములకు అలాగే మంచి కార్యములు చేసేవారికి మాత్రమే కనిపించే దేవత. తనను గురించి క్షణకాలం స్మరించినంతనే బాధలను తొలగించినట్టుది. కంపానదీ తీరమున నిశ్చలముగా ఉంటూ కూడా అనేక ఆశ్చర్యకరమైన ఆటలను ఆడుతూ ఉంటుంది. కరుణాజలంతో నిండినదై ఉంటుంది. ఆమెయే ఒక అద్భుతం అని సారాంశం.
జాతాశీతలశైలతः సుకృతినాం దృశ్యా పరం దేహినాం లోకానాం క్షణమాత్ర సంస్మరణతः సంతాపవిచ్ఛేదిని ఆశ్చర్యం బహుఖేలనం వితనుతే నైశ్చల్యమాబిభ్రతి కంపాయాస్తటసీమ్ని కాపి తటినీ కారుణ్యపాధోమయీ.